హాయ్ అండి, ఇది old Saree అనమాట. ఇప్పుడు ఎలాగో ఆరెంజ్ కలర్ ట్రెండింగ్లో ఉంది కదా అని రీయూజ్ చేద్దామనేసి లెహెంగా అయితే స్టిచ్ చేద్దామని తీసాను. ఎలా ఉందో ఒకసారి నాకు కామెంట్లు అయితే చెప్పండి. ఇది old Saree బార్డర్ అప్పుడు తీసి ఇలా క్లాత్ తీసుకొని అయితే బార్డర్స్ అతికించామనమాట. అప్పుడు అలా వర్క్ కూడా వేయించింది శారీకి. ఇంకా పళ్ళు కూడా ఇలా అటాచ్ చేసింది. అందుకని లెహెంగా స్టిచ్ చేస్తే బాగుంటుందేమో ఇది అయితే అనుకున్నాను. కింద వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చింది కదా, నేనేమనుకుంటున్నా అంటే పైన వచ్చిన బార్డర్ని కింద జాయిన్ చేద్దాము, బిగ్ సైజ్ అవుతుంది కదా అనుకున్నాను. కానీ పైన ఏమైందంటే మనకి ఫ్రిల్స్ తర్వాత నడుం దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది చూడండి శారీ, అక్కడ నుంచే బార్డర్ ఉందన్నమాట, మొత్తం లేదు. ఈ బార్డర్ ఏమవుతుందంటే 4 మీటర్స్ పైనే ఉందండి శారీ లెహెంగా, తక్కువ వస్తుందన్నమాట బార్డరు. అందుకని ఇంకా సరే సింగిల్ బార్డర్ ఉంచేద్దాం అనుకున్నాను. లెహెంగా అంటే బార్డర్ పెద్దగా ఉంటేనే కదండి లుక్ బాగుంటుంది. అందుకని నేను పైన నా దగ్గర ఒక లేస్ ఉందన్నమాట. ఆ లేస్ ఇప్పుడు నేను చూపిస్తున్న గ్రీన్ క్లాత్ అయితే తీసుకొచ్చానమాట. ఇప్పుడు ఉండే బార్డర్ పైన ఆల్రెడీ బుట్టీస్ వచ్చాయి కదా, ఆ బుట్టీస్ పైన ఈ గ్రీన్ క్లాత్ అనేది ప్యాచ్ చేసి దానిపైన ఈ లేస్ అయితే ఇద్దామనేసి అయితే అనుకుంటున్నాను నేను. నా ఐడియా అయితే ఇలా ఉందండి. ముందు కింద వేద్దాం అనుకున్నా కానీ మా ఫ్రెండ్ అంది పైన వేయండి బాగుంటుంది అనేసి అంది. నాకు కూడా అవును కరెక్ట్ అనిపించింది, గ్యాప్ బార్డర్ లాగా వస్తుంది కదా బాగుంటుందని. ఎలా ఉంటుందో కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్ అండి.